Hello all, welcome to my channel. ఈరోజైతే నేను క్రిస్పీ ఫ్రైడ్ మష్రూమ్స్ అయితే చేయబోతున్నానండి. సో మనం రొటీన్గా మష్రూమ్ కర్రీ అయితే తింటూ ఉంటాం కదా, అలా కాకుండా కొంచెం కొత్తగా వెరైటీగా ఏదైనా తినాలి అనిపించినప్పుడు ఇలా మష్రూమ్ ఫ్రై అయితే చేసుకోండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇంట్లో కూడా అందరికీ బాగా నచ్చుతుంది అనమాట. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినేంత టేస్ట్ అయితే ఉంటాయి. సో ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించేస్తాను, చూసేయండి. సో ఫస్ట్ ఇక్కడైతే నేను 1 ప్యాకెట్ మష్రూమ్స్ అయితే తీసుకున్నానండి. వీటిని బాగా ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. కొంచెం మట్టి ఉంటుంది కదా మష్రూమ్స్కి పైన, అది పోయేంత వరకు వాష్ చేసుకోవాలి. దాని తర్వాత ఇలా కట్ చేసుకోవాలి పీసెస్ లాగా. సో దీన్ని 2 పార్ట్స్గా అయినా కట్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా ఎక్కువ పీసెస్ అయినా కట్ చేసుకోవచ్చు. సో అన్నిటిని ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. దాని తర్వాత ఒక బౌల్ తీసుకోవాలండి. ఇందులో ఒక 3 స్పూన్స్ మైదా అయితే వేసుకుంటున్నాను. అలాగే 1 స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే వేసుకుంటున్నాను. దాని తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అలాగే కారం, ధనియా powder, garam masala, salt, pepper powder కూడా వేసుకోవచ్చు ఇష్టం ఉంటే. ఇంకా ఫైనల్గా వాటర్ అయితే వేసుకొని మనం మసాలా అంతా బాగా పిండిలో కలిసేలాగైతే కలుపుకోవాలి. సో మనము మధ్య మధ్యలో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఒకటేసారి యాడ్ చేసుకున్నామంటే కొంచెం లూజ్గా అయిపోతుంది కదా, దాని బదులు కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటే మనకు కన్సిస్టెన్సీ అనేది తెలుస్తుంది. సో ఫైనల్గా అయితే ఈ రకంగా ఉండాలి పిండి అనేది. మరీ వాటరీ లాగా ఉండకూడదు, మరీ థిక్గా కూడా ఉండకూడదు. సో ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికి ఒక ప్యాన్ తీసుకున్నాను. దాంట్లో ఆయిల్ అయితే వేసుకోవాలి. సో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కేలోపు మనం మష్రూమ్స్ని అయితే పిండిలో కలిపేసుకుందాము. సో మనం కట్ చేసుకున్న మష్రూమ్స్ అన్నీ ఇలా పిండిలో అయితే కలిపేసానండి. సో బాగా కలుపుకోవాలి అంతా పట్టేలాగా మష్రూమ్స్కి. మనం దీన్ని 1 అవర్ ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, అంటే బాగా అతుక్కుంటుంది కదా మసాలా అనేది ఫ్రిడ్జ్లో పెడితే. సో ఇప్పుడు బ్రెడ్ క్రమ్స్ ఉంటుంది కదా పౌడరు, దాంట్లో మనం మష్రూమ్స్ని ఇలా బాగా కలుపుకోవాలండి. అంటే బ్రెడ్ క్రమ్ పౌడర్ మష్రూమ్స్కి అంటేలాగా. సో అన్నిటికీ అలా అంటించుకొని పక్కనైతే పెట్టుకోవాలి. బ్రెడ్ క్రమ్ పౌడర్ లేకపోయినా మనం డైరెక్ట్గానే ఫ్రై చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అలా కూడా. సో మష్రూమ్స్ అన్నీ రెడీ అయిపోయాయండి. సో ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కిపోయింది కదండి. ఇప్పుడు మనం బ్రెడ్ క్రమ్ పౌడర్ అంటించుకొని పక్కన పెట్టుకున్న మష్రూమ్స్ని అయితే ఇక్కడ ఫ్రై చేసుకుందాము. సో అన్నీ ఒకదాని తర్వాత ఒకటి డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ అయితే వేసుకుంటున్నాను.
హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు, కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కాల్చుకోండి మష్రూమ్స్ని. మెయిన్గా పిల్లలైతే బాగా ఇష్టపడతారండి ఈ ఫ్రైడ్ మష్రూమ్స్ అయితే. వాళ్ళు డైరెక్ట్గా కర్రీ తినలేరు కదా, అంతగా నచ్చదు వాళ్ళకి. ఇలా అయితే బాగా తింటారు అనమాట ఫ్రై లాగా చేసి పెడితే. సో మొత్తం అయితే ఇప్పుడు ఫ్రై అయిపోయినా కదండి, ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ అలాగే మిగతా వాటిని అన్నిటిని కూడా ఇలా వేయించుకోవాలన్నమాట ఆయిల్లో. మరి ఎక్కువ వేయించినా కూడా కొంచెం బ్లాక్ అయిపోతాయి అన్నమాట. సో చూసుకొని వేయించుకోవాలి ఇవి. సో ఫైనల్గా మష్రూమ్స్ అన్నీ అయితే ఫ్రై అయిపోయినాయి. ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. సో చాలా టేస్టీగా ఉంటాయండి, ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ ఎలా వచ్చిందో కమెంట్ అయితే చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.